నమస్కారం. అద్భుత భావ పదచిత్రరాజం బాపు రమణుల కళాతేజం. భవదీయుడు డాక్టర్ వేదుర్తి రామ్ శర్మ శిరీష. ఈరోజు డాక్టర్ బాపు స్మృతిలో సహృదయ అక్షరాంజలి ఘటిస్తూ ఆ అద్భుత కళల జోడి కలం కుంచెల జుగల్బందీ అయ్యారే బాపురే, ఏం చిత్రం తీసినారే, గొప్పగా వేసినారే, కొంటెగా రాసినారే అనిపించే అపూర్వ మిత్రద్వయం బాపు రమణులు. అండంలో అతిశయోక్తి ఏమీ లేదు. తెలుగు వెలుగులుగా కళా సంస్కార జరి సంస్కృతి సంప్రదాయ సిరి ఉభయ గోదావరికి అటు ఇటు ఉత్తుంగ కళాతరంగాలుగా ఉదయించారు బాపు రమణులు. ఒక కోమలాంగి రసాంగిని అభివర్ణించాలంటే బాపు బొమ్మలా ఉన్నావంటే ఎంతో రసానందమే ఎవరికైనా. తొమైవాహం కవి సినీవాలి వేదంలా గోదావరి గీత రచయిత ఆరుద్ర వాక్యంలో మనసు తలపు ఊయల లూపు కొంటె బొమ్మల బాపు ఓ కోనులమ్మ అంటాడు. అంటే బాపు యొక్క గీతలు, రసరమ్య గీతలు, రమణ గారి వ్యంగ్య రాతలు, ఈ రెండు జంట అపూర్వం, అమేయం, అద్వితీయం. మనసుల్ని రంజింపజేసే కొత్త బాటలు, అక్షర పాఠాలు, మనోల్లాస బాసటలు, ఆ చిరంజీవత్వం ఏదైనా ఉందంటే కళలకు భరోసాలుగా బాపు రమణుల కళాఖండాలు అజరామరంగా నిలుస్తాయి. ఎవరికైనా సరే సత్తిరాజు గారు అంటే అస్సలు తెలియదు. అందులో ముఖ్యంగా మనకి చాలా కొంటెగా చెప్పాలంటే కొంటె బొమ్మల బాపుని మనం ఆ రసరమ్య రేఖల బాపుగానే గుర్తుంచుకుంటాం. సత్యరాజు గారు అన్నది అసలు పేరైనా తెలుగుతనం కళల వెలుగు ఘనచిత్ర రాజాలు సత్యంగా సత్యరాజు లక్ష్మీనారాయణవే, అంటే పద్మశ్రీ డాక్టర్ బాపువే. రసరమ్య చలనచిత్రాల మేటిగా కూడా బాపు ఎంతో విఖ్యాతులు. బాపు రమణుల జోడి అరవై ఏడులో సాక్షితో మొదలైతే అక్కడి నుంచి నలభై చిత్రాలకు పైగా వారి ఆ కళా చిత్రాల అజరామరత్వం ఎంతో విశేషంగా కొనసాగింది శ్రీరామరాజ్యం దాకా. ఆ శ్రీరామరాజ్యంలో ఉన్నటువంటి ఆ విశిష్టమైనటువంటి కళా నైపుణ్యం ఏదైతే ఉందో అది ఎప్పటికీ కూడా అజరామరం. అంతేకాదు, వారు చాలా విశిష్టంగా మిస్టర్ పెళ్ళాం, పెళ్లి పుస్తకం, రామరాజ్యం, సీతా కళ్యాణం, త్యాగయ్య ఇలా ఎన్నో బుద్ధిమంతుడు. ముఖ్యంగా మనకి చాలా కళాత్మక చిత్రాలు ఏవైనా గుర్తుపెట్టుకోవాలంటే అవి బాపు రమణవే అవుతాయి. కనుక అటువంటి బాపు గారి యొక్క ఆ పదచిత్రాల్లో మనకి ఆయన యొక్క దశం వర్ధంతి నాడు నేడు ఒక మనం చెప్పుకోవాలంటే ఆయన లేరని నమ్మలేము. ఎందుకంటే ఆయన చిత్రరాజాల్లో కానీ, కళాత్మకమైనటువంటి వ్యంగ్యాత్మకమైనటువంటి ఆ చిత్రాల్లో కానీ ఎప్పటికీ కూడా చిరస్మరణీయులే. బుడుగు పాత్ర కానీ, శ్రీ జ్ఞాన ప్రసూనాంబ, అప్పుల అప్పారావులు, కోతి కొమ్మచ్చులు, రెండు జళ్ళ సీతలు ఇవన్నీ కూడా చాలా విశిష్టంగా నిలుస్తాయి. ముత్యాల ముగ్గు, గోరంత దీపంలో కొండంత కళాకాంతులుగా బాపు యొక్క ఆ భావుకత, రమణ గారి యొక్క ఆ పద రమణీయత కనిపిస్తాయి. కనుకనే భాగవతం కథా చిత్రాల్లో కానీ, తిరుప్పావై కథా చిత్రాల్లో కానీ ఎంతో రమణీయత ఉంటుంది. అంతేకాదు, రామాయణం భాగవతంలో ప్రత్యేకంగా వారి యొక్క కళా సృజనత్వం అది నిజంగా రసవృష్టి, కళా సృష్టి అని చెప్పక తప్పదు. అంతేకాదు, ఆ మనసుల్లో చెరగని ముద్రలేసే మధుర చిత్రాలు మన మధ్య ఆ పదచిత్రాలు. కనుక నవరసాభినయమైనటువంటి అభివ్యక్తి చిత్రాన్ని కానీ, అష్టనాయక భంగిమల చిత్రంలో కానీ డాక్టర్ బాపు ఎంతో విశిష్టులు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే పంచతంత్ర కథలు కానీ, భాగవత కథలు కానీ రసరమ్యంగా మనకి అందించినటువంటి బాపు గారు రమణ గారితో అవిభాజ్యమైనటువంటి వారి జంట ఎప్పటికీ కూడా ఆ కళాత్మకతకు సాక్షిగా నిలుస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. బాపు గారికి ఆయన ఇద్దరూ కూడా ఆయన న్యాయశాస్త్ర పట్టాభద్రులై ఉండి కూడా ఎంతో న్యాయం చేశారు. కళకి చాలా విశిష్టంగా తెలుగు వెలుగులకి ప్రయోజనకాత్మకంగా చేశారని చెప్పచ్చు. ముఖ్యంగా నంది పురస్కారాలు ఎన్నో అందుకున్న బాపు గారికి పద్మశ్రీ అవార్డుతో సత్కరించడం అది నిజంగా చెప్పాలంటే ఆ పద్మశ్రీకే అది విరాజితమని చెప్పచ్చు. రఘుపతి వెంకయ్య అవార్డును కూడా అందుకున్నటువంటి బాపు గారు ఎప్పటికీ కూడా చిరస్మరణీయులు. అజరామరం బాపు గారి కీర్తిని చెప్పుకుంటూ వారికి సహృదయ నివాళితో భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ.